తుమ్మలగుంటలో కాటమరాజుకు ప్రత్యేక పూజలు. గ్రామస్తులతో సరదాగా గడిపిన ఎమ్మెల్యే చెవిరెడ్డి. కుర్రాళ్లతో మమేకమైన తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. సంక్రాంతి పర్వదినాల్లో నాలుగవ రోజైన ముక్కనుమ రోజున తుమ్మలగుంటలో కాటమరాజులకు ప్రత్యేక పూజలు చేసి పొంగళ్లు పెట్టారు. బుధవారం సాయంత్రం ముళ్లకంపలను కుప్పలుగా వేసి నిప్పు పెట్టారు. అనాదిగా వస్తున్న ఆచారాన్ని గ్రామ పెద్దలతో కలిసి ఘనంగా నిర్వహించారు. తుమ్మలగుంట చెరువు కట్ట వద్ద ఉసిరి చెట్టుకు పూజ చేస్తూ గ్రామస్తులతో సరదాగా గడిపారు. స్థానిక మహిళలు పొంగళ్లు పెట్టి నైవేద్యంగా సమర్పించిన బెల్లం ప్రసాదాన్ని స్వీకరించారు. గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం గ్రామ దేవతలకు పూజలు చేయడం చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే చెవిరెడ్డి స్పష్టం చేశారు. గ్రామంలోని యువతతో తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొన్నారు.